Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము విజయవాడ నుంచి ముంబైకి అయితే షిఫ్ట్ అవుతున్నామని చెప్పేసి. ఈరోజు ఏంటంటే ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వస్తున్నారనమాట. వాళ్ళు ఈరోజు అంతా ప్యాక్ చేసుకుంటారు. మేము తర్వాత ఊరికి వెళ్ళాలి. ఊరికి వెళ్ళేసి ఊరి నుంచి ట్రైన్కి టికెట్స్ చేసుకున్నాం అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ పిలిచామండి. మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకి ఇచ్చామన్నమాట. అగర్వాల్ ప్యాకర్స్ అండ్ మూవర్స్ అనమాట. వీళ్ళు ఏదో ప్యాకింగ్ అది బాగా చేస్తారు అని అంటే వీళ్ళు పిలిచాము. ఒకసారి ఏంటంటే ఒక 4-5 మెంబర్స్ వస్తారనమాట. జెంట్స్ చాలా ఫాస్ట్గా ప్యాక్ చేస్తారు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్యాకింగ్ చేయాలంటే నేను అక్కడ తీసుకుంది సింగిల్ బెడ్రూమ్ అండి. నాకు ఎక్కువ ఐటమ్స్ అయితే నేను తీసుకెళ్ళలేనమాట. అవన్నీ కూడా నాకు అక్కడ పట్టవు. ఏమన్నా యూజ్ అయ్యేవి కొన్ని మాత్రమే తీసుకెళ్ళాలి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి అన్నీ ఎక్కువ యూజ్ ఏదైతే ఉంటుందో ఆ ఐటమ్స్ మాత్రమే తీసుకోవాలన్నమాట. కొన్ని అయితే సపరేట్ చేసి కొన్ని పంపించాలి, కొన్ని రిటర్న్ మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళేవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే దివాన్ అక్కడ అవసరం అని చెప్పేసి దివాను అవైతే దివాను ఫ్రిడ్జ్ అవైతే తీసుకెళ్తున్నాము. ఇంక మళ్ళీ మేము వెళ్తున్నాం కదా దూరం అని చెప్పేసి వేదాంశిని చూడడానికి మా చెల్లి బాబు వాళ్ళు వచ్చారనమాట. ఇంకా మళ్ళీ ప్యాకింగ్ కూడా కొంచెం ఏదన్నా పని అట్లా హెల్ప్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను రమ్మన్నాను. ఇంక మళ్ళీ నేను ఎప్పుడు వస్తానో ఇప్పుడల్లా ఇంకా విజయవాడకి ఎప్పుడు వస్తానో తెలీదు. ఇంకా మళ్ళీ ఏంటంటే ఇంకా వేదాంశిని చూసేసి వెళ్దామని చెప్పేసి వాళ్ళు వచ్చారనమాట. ఇంక మాట్లాడుకుంటూ నేనైతే కొన్ని బట్టలు అవన్నీ సర్దుతున్నాను అనమాట. కొన్ని ఏంటంటే టైట్ అయినవి బట్టలు అవన్నీ కొన్ని తీసేసే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళు ప్యాక్ చేస్తుంటే మేమైతే కొన్ని సర్దుకుంటూ ఉన్నాము. చూడండి, టీవీ అలాంటివి వాళ్ళైతే ప్యాక్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మామూలుగా యాక్చువల్గా మేము ఎప్పుడు మారాలన్నా కూడా ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకి ఇస్తామన్నమాట. కానీ ఈసారి ఏంటంటే బర్డెన్ ఏమైంది అంటే అన్ని కొన్ని సపరేట్ చేసి కొన్ని మేము యూజ్ అయ్యే తీసుకెళ్ళాలి కాబట్టి మేము చాలా టైం అయితే పట్టిందనమాట. యూజ్ అయ్యేవి యూజ్ కానివి రెండు సపరేట్ చేయాలంటే మాకు టైం పట్టింది. యాక్చువల్గా నేను ఎప్పుడు షిఫ్ట్ అయినా కూడా మొత్తం ఇంకా నేను ఒక్క బీరువాలో ఏమన్నా ఆర్నమెంట్స్ అలాంటివి తీసి పెట్టుకుంటాను. మిగిలిన బట్టలు అన్నీ వాళ్ళే ప్యాక్ చేసేస్తారనమాట. ఇప్పుడు అలా కాదు, ఇల్లంతా ప్యాక్ చేయడానికి కుదరదు. మనకి అందరికీ తెలిసిందే కదా, ముంబైలో అక్కడ రెంట్స్ అవన్నీ చాలా ఉంటాయన్నమాట. మేము తీసుకుంది కూడా సింగిల్ బెడ్రూమే. నాకు ఇలాంటి ఎక్కువ ఐటమ్స్ ఇవన్నీ అయితే పట్టవు. ఈ బట్టలు ఇవన్నీ అయితే చాలా చాలా తీసేస్తున్నాను అనమాట. తీసేసి ఇంక ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేస్తే ఎప్పుడైనా ఇంక యూజ్ అయ్యేవి ఇంకేమన్నా ఉంటే ఈసారి వచ్చినప్పుడు అట్లా తీసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్ ఇవన్నీ అయితే అవసరం అవుతాయి.
అందుకని చెప్పేసి ఇక్కడ వీళ్ళ ప్యాకింగ్ అది బాగుంటుంది. చెల్లి వీళ్ళు చూస్తున్నారనమాట, ఇంకేమన్నా పని అట్లా ఉంటుందని చెప్పేసి. మేము ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ నుండి చూడండి కిందకంటే అంతా షిఫ్ట్ చేశారనమాట. టైం అయితే ఈవినింగ్ అయిపోయింది. మేము ఏసీ ఫిట్ చేయడానికి వాళ్ళని బయట వాళ్ళని పిలిచామన్నమాట. యాక్చువల్గా వీళ్ళే చేస్తామని చెప్పారు, కానీ వీళ్ళు చేయలేదు.
పోర్ట్రైట్ పెట్టావా?
బయట వాళ్ళని పిలిచి ఇంకా మళ్ళీ వాళ్ళు వచ్చి ఏసీ అవన్నీ తీసి అవన్నీ చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ 6, 6:30 అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ కార్టు ఇవన్నీ కొన్ని అవసరం లేనివి అయితే తీసేస్తున్నాము. ఇంక ఈ బట్టలు ఇవన్నీ అయితే టైట్ అయినవి, డ్రెస్సెస్ అలాంటివన్నీ చాలా ఉన్నాయి. నాకు చెప్పాను కదా ఇంతకు ముందు కూడా డ్రెస్సెస్ అవన్నీ నాకు ఈ డెలివరీ అయిపోయిన తర్వాత డ్రెస్సెస్ అన్నీ టైట్ అయినవే చాలా ఉన్నాయి. చూడండి ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారు. వస్తువులు ఎలా వస్తాయో అక్కడికి వెళ్ళాక చూడాలన్నమాట. అమౌంట్ ఎంత ఏంటి, ఈ ప్యాకర్స్ వాళ్ళకి మనం ఎంతవరకు అమౌంట్ పెట్టచ్చు, ఎలా తీసుకొస్తారు అనేది నెక్స్ట్ ఒక వీడియోలో డీటెయిల్గా షేర్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఆ రోజు అయిపోయిందన్నమాట. ఇది తర్వాత రోజు మార్నింగ్. ఇంకా కొన్ని కొన్ని ఏంటంటే మేము ఇంక కార్లో తీసుకెళ్లాల్సినవి అయితే ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇది వేదాంశి బాత్ టబ్ అవన్నీ ఇంకా అక్కడ అవసరం ఉన్నా అక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేదనమాట. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని ఇంటికి పంపిద్దామని చెప్పేసి కొన్ని బాక్సెస్ అయితే మేము కార్లో పట్టే అన్నీ ఊరికైతే తీసుకెళ్తున్నాము. ఇక్కడ కొన్ని ఉన్నాయన్నమాట చిన్న చిన్నవి, అవి ఇంకా పనామికి అట్లా వదిలేసామన్నమాట. ఇంక ఈ కబోర్డ్స్ ఇవన్నీ చాలా వరకు ఖాళీ అయిపోయింది. ఇవన్నీ కొంచెం యూజ్ అయ్యే ఉన్నాయి, ఇవైతే తీసుకోవాలి. ఇంకా అన్నీ అయితే ప్యాక్ చేసేసాము అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఈ షిఫ్టింగ్ అంటే చాలా తలనొప్పి అండి, అసలు చిన్నగా కాదనమాట. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇప్పుడు విజయవాడ నుంచి ముంబైకి మేము లగేజ్ అయితే ప్యాక్ చేపించేసి షిఫ్ట్ చేసేసామన్నమాట. ఇంక నెక్స్ట్ మేము ఇంకా ఊరికైతే వెళ్ళాలి. ఇది మార్నింగ్ అనమాట. కొన్ని బట్టలు ఇవన్నీ కొన్ని తీసేసేవి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ సర్దేసుకొని మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయి ఊరికైతే వెళ్ళిపోతామన్నమాట. తర్వాత నెక్స్ట్ డే ట్రైన్ అనమాట. నెక్స్ట్ డే ఈవినింగ్ ట్రైనింగ్ ఇక్కడి నుంచి వెళ్ళేసి ఇంకా అక్కడి నుంచి మేము రిటర్న్ అవ్వాలి. ఇవన్నీ తీసుకెళ్ళేవన్నమాట. మేము కొన్ని వేసుకునేవి, ప్లస్ ఏంటంటే ఇవన్నీ కొన్ని ఇంట్లో పెట్టేవి అవన్నీ చాలా ఉన్నాయి. ఇంక ఊరికి వెళ్ళినా కూడా మళ్ళీ చాలా వరకు అన్నీ సపరేట్ చేసేయాలి. ఇంక ఇప్పుడైతే ఇంకా అయిపోయిందండి. ఇంకా స్నానాలు అవి చేసేసి మేము ఇంకా అందరికీ సెండ్ ఆఫ్ చెప్పేసి బయలుదేరాల్సిన టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా విజయవాడకి బాయ్ బాయ్ చెప్పాలి. ఇంక మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏంటో కూడా తెలియదు. ఆ మాట వింటేనే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఉన్న ఇల్లు ఒక్కసారిగా ఖాళీగా చూసేసరికి నాకైతే మనసంతా చాలా బాధగా అనిపించింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. కొన్ని కొన్ని లైఫ్లో అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ప్లీజ్.